దత్తబిడ్డలు అందరూ ఇక్కడ కొంతమంది కలుసుకోవడం జరిగింది. వీళ్ళు కాకినాడ నుంచి వచ్చారండి. వీళ్ళందరూ కూడా ఇక్కడ కలుసుకున్నాము. ఇక్కడ పిఠాపురంలో స్వామి జన్మస్థలంలో ఇక్కడ మేమందరం కలుసుకున్నాం. కాబట్టి మీ అందరి కోసం సిద్ధమంగళ స్తోత్రం ఒకసారి పాడేసుకుందామా? శ్రీపాదరాజం గట్టిగా, శ్రీపాదరాజం కాషాయ వస్త్రం కరదండధారిణీం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాజ సురేఖ శ్రీ రాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన పాపనాశనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ. సవితృ కాటక చైన పుణ్యబల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ దోష ఉపాధి దేవ లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
అపుణ్య రూపిణి రాజమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
ఓ సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
గట్టిగా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ జయ విజయీ భవ దిగ్విజయీ భవ
విజయీ భవ శ్రీ విజయీ భవ. శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ ఓ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
గురుదేవ దత్త గట్టిగా దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
శ్రీపాద వల్లభ దిగంబర
గురుదేవ దత్త చెప్పలేవు గట్టిగా. నృసింహయతివర మాణిక్య ప్రభువ స్వామి సమర్థ శ్రీనివాస గజాన మహారాజా తాజుద్దీన్ బాబా రామరెడ్డి తాత పోలయ్య స్వామి గోపాల్ బాబా వెంకయ్య స్వామి ఓ గునివర దాదా ఓ శంకర మహారాజా జిగటపురవాస ఓ సుమతి తనయ ఓ శ్రీపాద వల్లభ ఓ సుమతీ తనయ ఓ శ్రీపాద వల్లభ ఓ సుమతీ తనయ ఓ శ్రీపాద వల్లభ ఓ జై గురుదత్త శ్రీ గురుదత్త ఓ జై గురుదత్త శ్రీ గురుదత్త ఓ జై గురుదత్త శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీపాద వల్లభ దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర శ్రీపాద వల్లభ దత్తాత్రేయ ఓ ఋషిమ సరస్వతి ఓ దత్తాత్రేయ ఓ పీఠికా ప్రవాస ఓ కనక ప్రవాస ఓ కరంజావాస ఓ కరంజావాస ఓ గిర్నార్ వాస ఓ కరంజావాస పీఠికా ప్రవాస ఓ శ్రీపాద వల్లభ ఓ దత్తాత్రేయ భీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ శ్రీ విద్యాధరి రాజసురేశ శ్రీరాజీధర శ్రీపాద శ్రీమదఖండ శ్రీ విజయీ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద
దిగంబర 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 శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త జై గురుదత్త దిగంబర జయ విజయీ భవ దిగ్విజయీ భవ
శ్రీమదఖండ శ్రీ విజయీ సత్య ఋషీశ్వర దుహితానందన పాపనారినుత శ్రీచరణ
జయ విజయీ భవ
దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ సవితృకాటక చైన పుణ్య భరద్వాజ ఋషి గోత్ర సంభవ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ
చౌపాతి దేవులక్ష్మీ సంఖ్యా బోధిత శ్రీచరణ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ
పుణ్యరూపిణి రాజమాంబ సుతగర్భ పుణ్య సంజాత
ఫల జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ
ఓ సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ
ఆ పీఠికాపురా నిత్య విహార పీఠికాపురా నిత్య విహార పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మధుమతి దత్త
చెప్పండి. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఇదండి ఈరోజు ఇక్కడ స్వామి దగ్గర ఆయన జన్మస్థలంలో పీఠికాపురంలో మన దత్త బిడ్డలతో కలిసి ఈరోజు సిద్ధమంగళ స్తోత్రం చేయడం చాలా నాకు ఆనందంగా ఉంది. కాకుండా మా వాళ్ళు కొంచెం గట్టిగా పాడట్లేదండి. అదే ఇంట్లో అయితే గట్టిగా పాడేస్తారు, ఇప్పుడు ఏం గట్టిగా పాడట్లేదు. సరే అయినా సరే మీరు అడ్జస్ట్ చేసుకోండి. జై గురుదత్త. చూసారా, స్వామి కూడా గంట కూడా మోగించారు, మీరు గట్టిగా పాడట్లేదంట. కాబట్టి మీరందరూ కూడా భక్తితో శ్రద్ధతో సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా చదివితే చాలా అనంతమైన శక్తి వస్తుంది. మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని చదవండి, చదవండి, చదవండి. ప్రతిరోజు ఇదే కూడా చెప్తాను. నేను ఇలా చెప్తుంటే స్వామి గంట కొడుతూనే ఉన్నారంటే మీరు చదవండి అని చెప్పేసి మనకు స్వామి వారు ఆజ్ఞ ఇచ్చారు. జై గురుదత్తమ్మ.
జై గురుదత్తమ్మ.